Audio Jungle.
Very good afternoon. Fan బంద్ చేయండి. గవర్నమెంట్ తీసుకున్నటువంటి
నర్వ కేజీబీవీ పాఠశాలలో ఎమ్మెల్యే వాకిటి శ్రీహరి ఆకస్మికంగా తనిఖీ చేశారు. నారాయణపేట జిల్లా నర్వ మండల కేంద్రంలోని కేజీబీవీ ప్రభుత్వ పాఠశాలను మక్తల్ నియోజకవర్గ శాసనసభ్యులు డాక్టర్ వాకిటి శ్రీహరి ఆకస్మికంగా తనిఖీ చేశారు. పాఠశాలలో విద్యార్థులతో మాట్లాడి వారి సమస్యలను, పాఠశాలలో మెనూ ప్రకారం భోజనాలు పెడుతున్నారా లేదా అని విద్యార్థులను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా విద్యార్థులకు బోధించిన పాఠ్యాంశాలలోని కొన్నింటిని విద్యార్థులను అడిగి వారి మేధాశక్తిని పరిశీలించారు. ఉపాధ్యాయులు బోధించే ప్రతి విషయాన్ని క్షుణ్ణంగా విని అందరూ చక్కగా చదువుకొని మంచి ఉద్యోగాలు సాధించాలని విద్యార్థులను కోరారు. అనంతరం ఎమ్మెల్యే పాఠశాలలో తిరుగుతూ పాఠశాలలో పిచ్చి మొక్కలు, చెత్తా చెదారం లేకుండా పరిసరాలను పరిశుభ్రంగా ఉంచాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ అధికారులు, కాంగ్రెస్ పార్టీ మండల నాయకులు చెన్నయ్య సాగర్, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఉంటున్నానా మీ అమ్మకి ఇంత నీట్గా వంట వంటలో ఎట్లా తోడిపోయి వంట పెట్టి వంటలు పెడుతుంటే పిల్లలు నేర్చుకోకపోతే ఎంత బాధ. నిజం చెప్తాం మనం, నిజం మాట్లాడు, రెండు నిమిషాలు నిజం మాట్లాడుకున్నాం. భోజనాలు పెట్టినావా? అయిపోయిందా? పిల్లలు తిన్నారా? భోజనానికి వస్తాం మీ దగ్గరకు అనుకుంటే ఎట్లా ఉన్నాయి ఫెసిలిటీస్? మీరు ఒకటి గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఏంటంటే, ఇంత ఫెసిలిటీస్ హైదరాబాద్లో ఉన్న కార్పొరేట్ స్కూల్స్లో కూడా లేవని నేను అనుకుంటున్నాను. కార్పొరేట్ స్కూల్లో ఎవ్రీ ఇయర్ ఇంటర్మీడియట్ దాదాపు టూ ల్యాక్స్ అబౌవ్ ఉంటుంది. టూ ల్యాక్స్ అబౌవ్ మీ మొత్తం మీ ఫ్యామిలీకి వన్ ఇయర్ సంపాదన టూ ల్యాక్స్ ఉండదు. మరి ప్రభుత్వం ద్వారా ఈ ఫెసిలిటీస్ మీరు తీసుకుంటారు కాబట్టి మేము మీరు ఎడ్యుకేషన్లో మరి ఈ ఇస్తున్న ఫెసిలిటీస్ ద్వారా ఎంత ముందుకు పోవాలా, ఎంత చదువుకోవాలా, ఎంత బాధ్యతగా చదువుకోవాలా. ఇది బాధ్యత. ఇంకా ఆడాడ అమ్మాయిల్ని చదివిద్దామా, ఉండాలే కూలి పంపిద్దాంలే, ఇంకా మూడు నాలుగు ఏళ్ళైతే పెళ్లి చేసి పంపిద్దాంలే అనేటువంటి ఇంకా కల్చర్లో కెంచి మేము తీసుకొచ్చి ఈ స్టేజ్లో కూర్చోబెట్టి బుక్కులు ఇచ్చి ఇంత మంచి ఫ్యాకల్టీని ఇచ్చి ఈ ఫెసిలిటీ ఇచ్చి ఇంత చేస్తున్నప్పుడు మీరు బాధ్యత చదవాలా వద్దా?
ఈ ప్లాట్ఫామ్ మీద మీరు జీవితంలో ఏ స్థాయికైనా ఎదిగేటువంటి పరిస్థితి. మీరు ఏమి ఏ దిక్కు పోతే ఏం సాధించాలనుకుంటే ఆ దాని మీద కసితో సాధించేటువంటి ఏజు ఈ దశ. చెడుగా పోతే చెడు అవుతుంది, మంచిగా పోతే మంచి అవుతుంది. అందరూ కూడా మంచిగా ఉండాలి. ఈ గురుకులంలో మీరు చదివి మంచి స్థాయిలో చదువు అనేది.